ఆ తల్లి నమ్మింది. ఎంత బాగా మాట్లాడుతుందో చూడండి. నీకు తెలిసే ఉన్నది. ఏమని తెలుసట? అతడు యెహోవా యందలి భయభక్తులు కలిగి చనిపోయి ఉన్నాడని నీకు తెలిసే ఉన్నది. నా భర్త ఎలా చనిపోయాడు? నేను అడుగుతున్నాను పురుషులారు మిమ్మల్ని, ఒకవేళ మనం పోతే, పోకూడదు కానీ చెప్తున్నాను, పోతే ఎప్పటికైనా పోతాంలేండి, ఏం మాటలు అనకండి, పోతాం. ఒకవేళ మనం పోతే, ఎందుకంటే స్త్రీల కన్నా ముందు చచ్చిపోతే ఎవరు చెప్పండి? కుటుంబంలో ఎవరు చచ్చిపోతారు? పురుషులు. ఈ రోజు అన్నవచ్చు, రేపు అన్నవచ్చు, ఒక అరవై సంవత్సరాల తర్వాత అన్నవచ్చు. ఒకవేళ నువ్వు పోతే నీ భార్య నీ కోసం చెప్పే సాక్ష్యం ఏంటి? ఇది నా సూటి ప్రశ్న. నీ భర్త ఎలా చనిపోయాడమ్మంటే నీ భార్య నీ గురించి సాక్ష్యం ఏం చెప్తుంది? నాలాగే సీరియల్ చూసి బెంకెట్టుకుని చచ్చిపోవడం చెప్తుందా? ఈ మధ్య సీరియల్ చూస్తున్నాడు సిగ్గు లేకుండా మగోళ్ళు కొంతమంది, అలవాటు అయిపోతుంది పాపం. వాడికి ఏం చేస్తాం, అనబెట్టకుండా ఆడికి అలవాటు చేస్తారు. ఇంకా అడుగుతున్నాను, నువ్వు ఎలా చనిపోయావు? నువ్వు చనిపోతే నీ భార్య నీ గురించి ఎలా చెప్పాలి సాక్ష్యం? కొంతమంది ఎలా చనిపోతున్నారు పురుషులు, ఎలా చనిపోతున్నారు? తాగి తాగి చేస్తున్నారు. ఇది సాక్ష్యమా? తాగి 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 ఎలా చనిపోవడమ్మా నీ భర్త అంటే తాగి చచ్చాడంటే గవర్నమెంట్ సహాయం కూడా అందదు నిన్ను కట్టుకున్నందుకు నీ భార్యకి. తాగి చచ్చావంటే నీ పిల్లలకి క్లైమ్ కూడా అవదు, రావాల్సినవి ఏమన్నా ఉంటే. పెద్ద పోటుగల్లా తెగ తాగుతారండి, తాగి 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 నిన్ను కట్టుకున్నంతలకు దమ్ముడి మిగలదు. తాగేసి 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 తాగి చచ్చిపోతారు. నీ భర్త చనిపోతే సీఎం ఫండ్ వస్తుంది, ఎలా చనిపోయాడమ్మా అని అడిగితే ఏమని చెప్తుంది? తాగి చచ్చిపోవడం చెప్తుందా? తాగి చచ్చిపోతే ఏ ఫండ్ రాదమ్మా బయటకు పో అంటారు. నిన్ను కట్టుకున్నందుకు నువ్వు బతికినప్పుడు గౌరవం లేదు, చచ్చినప్పుడు గౌరవం లేదు, నీ ఫోటో చెబితే అసలు గౌరవం లేదు. ఏ గౌరవం ఉందని అడుగుతున్నాను. తాక్కో, తాగితే నీ గౌరవం ఉండదు, నీ భార్యకి గౌరవం ఉండదు, నీ పిల్లలకి గౌరవం ఉండదు. భర్తగా ఎవరైనా చనిపోతే భార్య సాక్ష్యం ఇలా చెప్పాలి. ఆ తల్లి చెప్తుంది సాక్ష్యం, ఎలా చనిపోయాడమ్మా అంటే అక్కడ అడక్క ముందే తన భర్త తన భర్త గురించి చెప్తుంది, నా భర్త తాగి తాగి చచ్చిపోలేదయ్యా, నా భర్త ఎలా చనిపోయాడు తెలుసా? నీవు నమ్మిన యెహోవా యందలి భయభక్తులు కలిగి చనిపోయాడు. చనిపోయినను నా భర్త అంటే నా గౌరవమే, ఎంత అప్పుల్లో నన్ను వదిలేసి పోయినను నా భర్త అంటే గౌరవమే. గుర్తుపెట్టుకోండి, నిజానికి ఇంత అప్పుల్లో వదిలేసిన భర్తని భార్య తిట్టుకోవాలి, కానీ ఇంత అప్పుల్లో వదిలేసిన భార్యను తన భర్తను తిట్టడం లేదంటే తనకు ఒక విషయం తెలుసు, యెహోవా యందలి భయభక్తులు కలిగిన తల్లులు, యెహోవా యందలి భయభక్తులు కలిగిన ఇల్లాలు భర్తలను అర్థం చేసుకుంటారు.
మనమైతే ఈరోజు ఇలాంటిది ఏదైనా జరిగిందనుకోండి, తాగే చచ్చిపోయారు అనుకోండి, పొడవు చూసి తిడతారు తెలుసా? ఆ చచ్చినోడు సాకు మమ్మల్ని ఇలా అప్పుల్లో పడేసి పోయాడు సన్నాసిగాడు అని తిడతారు. తిట్టరు, నువ్వు బతకలేదు కానీ లేపు మళ్ళీ తిడతారు, గుర్తుపెట్టుకో. సన్నాసికి అప్పులు చేసి చచ్చిపోతాను సన్నాసికి అని. నేను కట్టుకున్నా కానీ మాకు సుఖం లేదని చెప్పరు, చెవులో మరీ తిట్టేస్తారు. ఎవరికైనా పడకండి ఏమనుకుంటున్నావు, హాస్పిటల్ మనసు మీద ఉన్నావంటే. చచ్చిపోయే ముందు ఎలా చనిపోయింది అడుగుతున్నాను, ఎలా చస్తావు, నీ ముగింపేంటి పురుషుడా, నిన్ను అడుగుతున్నాను. నీ భార్యకి భరోసా ఏంటి, నీ పిల్లలకి భరోసా ఏంటి? నువ్వు చేసిన తాగుబోతు అప్పులా భరోసా. ఏమని చెప్తుందో చూడండి గ్రంథం, ఏమని చెప్తుంది ఈ తాగుబోతుల వరకు. సామెతల గ్రంథం ముప్పై ఇరవై అధ్యాయం, సామెతల గ్రంథం ఇరవై అధ్యాయం ఒకసారి చూడండి. సామెతల గ్రంథం ఇరవై అధ్యాయం మొదటి వచనం, ద్రాక్షరసము ఎక్కిరింతల పాలు చేయును, మద్యము అల్లరి పుట్టించును. నీ వలన ఏంటట? ఎక్కిరింతల పాలు. ఈదోళ్ళు నవ్వుతారు, పక్కోళ్ళు నవ్వుతారు, ఎదిరింటోళ్ళు నవ్వుతారు. నువ్వు చేసే తాగుబోతు గొడవలకి కాపురం అల్లరి పాలవుద్ది, ఎక్కిరింతల పాలవుద్ది. ఈ పోటు కూడా పెద్ద ఏదో ఎవరెస్ట్ ఎక్కువచ్చినట్టు తాగి చూస్తాడు ఇంటికి వచ్చేవాడికి కుదిరింగి వస్తాడా, ఆ బకెట్ తినేస్తుంటాడు, ఆ గోడ తినేస్తుంటాడు, ఆ దండు తినేస్తుంటాడు, అన్ని తనుకుంటూ వచ్చేది. మళ్ళీ వీడికి ఏమో రహదారులు ఏమో అడ్డుండకూడదు. తనుకుంటు తనుకుంటూ వచ్చేసి ఊగేసి స్నానం చేయడు, ఏం చేయడు, కొంపోడు వచ్చేసి పెట్టు అన్నం పెట్టు అంటాడు. ఆ కూర కష్టపడి ఉంటుంది, ఎవడమ్మన్నాడు ఇది నీకు అంటాడు. పెద్ద సీఎం పంట వచ్చాడు మరి, ఎవడన్నమాడు. ఇప్పుడు కారం కారంగా ఉండాలి వీడికి. ఇప్పుడు అంతే, ఎవడుండమన్నాడు. గొడవలు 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 ఇవన్నీ పక్కింటోళ్ళు ఇంటుంటే నీ చిన్న చిన్న పిల్లలు ఇంట్లో ఉంటే ఎంత నవ్వులు పాలండి ఎదురు ఎదిరింటోళ్ళకి, ఈదిలో వాళ్ళకి ఎంత నవ్వులు పాలండి. నీ వల్ల వాళ్ళకి ఒక్క గౌరవం ఉందా? పురుషులైన మీ అందరికీ చెప్తున్నాను, భయము భక్తి దేవుని యెడల విశ్వాసం నువ్వు కలిగి ఉంటే నువ్వు పోయినా కూడా గుర్తుపెట్టుకో, నీ కుటుంబానికి ఒక ధైర్యం ఉంటుంది, గౌరవం ఉంటుంది. దేవుని యెడల విశ్వాసంతో ఉండు, దేవుని మీద నమ్మకంతో ఉండు. ఎందుకంటే మనం పోయిన తర్వాత ఎవరు చూస్తారో మన పిల్లల్ని, భార్యని నాకు తెలియదు, కానీ మనం నమ్మిన దేవుడు ఖచ్చితంగా మన కుటుంబాన్ని ఆదరిస్తాడు. మనం నమ్మిన దేవుడు ఖచ్చితంగా వాళ్ళని దీవిస్తాడు. ఎక్కరింతల పాలు చేయను, అల్లరి పుట్టించును. అల్లరి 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 అల్లరి. పెళ్ళికి తీసుకెళ్తాడు, కుదురుకుంటాడండి, పెళ్ళికి వెళ్తాడు. ఈ పెళ్ళికి వెళ్ళి వీళ్ళు అస్సలు కుదరండి, తాగు సరిగ్గా పెళ్ళి ఇంకా ఎక్కువ తాగేస్తారు, రెడీ అయ్యి వెళ్తారు. సరిగ్గా పెళ్ళి ఇంకా రెండు కిలోమీటర్ల దూరంగా ఉందానికి అక్కడ ఆగిపోతాడు. అది ఏ ఊరు ఉంది కదా పక్కన, అక్కడ ఆగిపోతాడు. ఆగిపోయి జస్ట్ ఫైవ్ మినిట్స్ ఇప్పుడు వస్తాను బేబీ అంటాడు. ఫైవ్ మినిట్స్లో మాయ మాయ అయిపోతాడు. అక్కడ పెట్టారు. వైడ్ అంటే బాగోదని కింద సలివేంద్రం అని కూడా రాశారు, ఇందాక చూశాను నేను.
జస్ట్ అక్కడికి వెళ్తాడు. అలా వెళ్ళినంటే చూడండి, జస్ట్ ఫైవ్ మినిట్స్ వెళ్తాడు. ఎక్కడికి వెళ్తాడు అనుకుంటా, కాలకృత్యాలకు కాదు, ఎక్కడికి కాదు. ఏసాడు, తాగాడు, ఇప్పుడు రాక్షసులా ఊక్కుంటూ వచ్చేస్తుంటాడు. నడు ఇప్పుడు వెళ్దాం అంటాడు. వచ్చి కుదురుకుంటాడు పెళ్ళో, ఆ పెళ్లి కూతురు సయ్యట్టుకుంటాడు, కుదురుగా ఉంటాడు. ఆ ఫోటో దిగ ఫోటోలను గెట్టుతాడు. సరిగా నాలుగు మెతుకులు ఏదైనా తిందామంటే ఆ మెతుకులు తింటే ఆ కూరేసి కొడితే గొడవ పెడతాడు. అన్నీ గొడవలే. ఇప్పుడు ఈడితో పెళ్లికి వెళ్ళినందుకు ఆమెకు ఎంత అవమానం అండి, ఎంత బాధ అండి. వీళ్ళిద్దరు అవమానానికి ఏంటండి ఇక్కడ అడిగినందుకు ఆ పెళ్లిలోనే లాగిపెట్టి భార్యని కొడతారు. వీళ్ళిద్దరు ఇలా గొడవ ఆడుకుంటున్నప్పుడు ఆ చిన్న పిల్లలకి ఎలా ఉంటుంది చెప్పండి. అంత అల్లరి, అవమానం. పురుషులు ఎవరైనా ఉంటే నేను చెప్తున్నాను, మీకు తాలూకు ఎవరైనా ఉంటే చెప్తున్నాను, తాగి తాగి చచ్చిపోయావో నీ సావుకి మర్యాద ఉండదు, నీ బతుక్కి మర్యాద ఉండదు, నిన్ను కట్టుకున్నందుకు నువ్వు పోయినా నీ కుటుంబానికి మర్యాద భరోసా ఉండదు. తన భర్త చనిపోయాడు. చనిపోయినప్పుడు ఎలా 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 స్పందిస్తుందో చూడండి. అయ్యా నా భర్త ఎలా చనిపోయాడంటే యెహోవా యందలి భయభక్తులు కలిగి చనిపోయాడు. యెహోవా యందలి భయభక్తులు కలిగి చనిపోయాడు. రాజకీయాల్లో తిరిగి చచ్చిపోలేదేమో ఆయన. పురుషులు చాలా మంది జెండాలు తెగమోహేస్తుంటారు. ఎందుకు జెండా మోయడం పుట్టావు నువ్వు? జెండాలు మోసి తెగ తిరుగుతూ నడుతున్నావు, జెండాలు మోయడం పుట్టావా? రూపాయి ఎత్తాడు నీకైనా? ఎలక్షన్లు అలా తిరిగి ఎలా తిరిగి అలా తిరిగి ఎలా తిరిగి అలా తిరిగి ఎలా తిరిగి అలా తిరిగి ఇలా తిరిగి నడుతున్నాను. నీ జీవితం అంతా పెట్టుబడి పెట్టాలి తప్ప వాళ్ళ వలన నీకు రూపాయి కలిసి రాదు, గుర్తుపెట్టుకో. ఇంట్లో భార్యకి చీరకొండ కానీ ఈ పోటుగాడు, ఇంట్లో భార్యకి పిల్లలకి లేదా టయానికి ఒక నెలసరి సరుకులు తేడగానే ఈ ఈ పుణ్య పురుషాత్ముడు అక్కడ ఆ నియోజకవర్గం అధికారికి ఏదో అయిందని ఇక్కడ ఈ కేకు వేస్తాడు ఈదులో కూర్చొని. తప్పు కదండి? నడుగుతున్నాను, ముందు నీ పిల్లలకు స్కూల్ పేరు తినంగా కట్టు, ముందు ఆ భార్యకి ఆవిడకు పెళ్లి రోజు ఉంది, ఓ పండగ ఉంది, ఓ చీర కొన్నావా? ఆ ఇంటికాడ తెచ్చుకున్న నాలుగు చీరలు తప్ప ఏమైనా ఉందా? ఆ నాలుగు చీరలు కూడా అమ్మేహలో అని తాగేసి. బైబిల్ చెప్తుంది, బైబిల్ చెప్తుంది, మళ్ళీ చెప్తుంది. ఎలా తిరిగాడు? రాజకీయాల్లో తిరిగి తిరిగి చచ్చిపోలేదు. నాకు తెలిసిన కుటుంబం ఉంది, రాజకీయాల్లో తిరిగి తిరిగి చాలాసార్లు చెప్పేవారు ఆయనకి, రాజకీయాల్లో తిరగొద్దు, చక్కగా ఉండేది కుటుంబం, బాగుండేది. రాజకీయాల్లో తిరిగి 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 అప్పుడు అప్పట్లో క్యాన్వాసింగ్ ట్రాక్టర్ మీద జరిగేది, ఎంతమంది గుర్తుందో. ఆ ట్రాక్టర్ కింద పడ్డాడు, నడుము మీదకి ట్రాక్టర్ ఎక్కేసింది. ఇద్దరు ఆడపిల్లలండి. ఆ భర్త ఎప్పుడైతే చనిపోయాడో, ఆ రాజకీయంలో చనిపోయారు, అప్పటి వరకు అంత బాగున్న కుటుంబం ఆ భర్త చనిపోయిన వెంటనే ఇల్లు అమ్మేశారు, వాకులు అమ్మేశారు. ఇప్పటికీ నాకు తెలిసి ఆ కుటుంబం ఎక్కడుందో ఎవరికి తెలియదు. పరారైపోయారు, ఏకాకులు అయిపోయారు. రాజకీయాల్లో తిరిగి తిరిగి చచ్చిపోయారు. వచ్చి నియోజకవర్గం అంతా నిన్ను వాదారుతుంది అనుకుంటున్నావా? ఆ రోజుకు మాత్రమే వస్తుంది. వచ్చి ఆ అధికారిని ఇంటికి నిలబడతాడు అనుకుంటున్నావా? ఏదో ఐదు లక్షలు ఇచ్చి వదిలించేసుకుంటాడు చేయగడిగేసుకుని.
మనసున్న ధైర్యం ఉండదు, గుర్తుపెట్టుకో. మనసున్న ధైర్యం ఉండదు. తనకు తెలుసు, నా భర్త రాజకీయాలు తిరిగి చచ్చిపోలేదు, నా భర్త మనుషులతో తిరిగి చనిపోలేదు, నా భర్త తాగి తాగి చనిపోలేదు, నా భర్త పనికి మాలిన పనులు చేస్తూ తిరిగి చనిపోలేదు, నా భర్త పనికి మాలిన పనుల మీద వెళ్ళి యాక్సిడెంట్ అయిపోయి చచ్చిపోలేదు, నా భర్త వ్యభిచారపు పనులు చేసి చనిపోలేదు, నా భర్త చీకటి పనుల్లో చనిపోలేదు, నా భర్త ఇదిగో కాని వ్యాపారాలు చేస్తూ చనిపోలేదు. నా భర్త ఎలా చనిపోయాడంటే ఈ దీన సేవకురాలు యొక్క భర్త, ఈ దీన దాసుడు యెహోవా యందలి భయభక్తులు కలిగి చనిపోయాడు. ఈ చరిత్రలన్నీ బైబిల్లో ఎందుకు నమోదు చేశాడు? తనకు తెలుసు, నా భర్త దేన దాసుడు యెహోవా యందలి భయభక్తులు కలిగి చనిపోయాడు. ఇలాంటి దీనులకి దేవుడు వాగ్దానాలు ఇచ్చాడు. ఏమనిచ్చాడు? కీర్తన గ్రంథం పదవ అధ్యాయం, కీర్తన గ్రంథం పదవ అధ్యాయం పద్నాలుగు వచనం చూడండి. కీర్తన గ్రంథం పదవ అధ్యాయం పద్నాలుగు వచనం, నీవు దీనిని చూసి వారికి ప్రతీకారము చేయుటకై చేటును పగను కనిపెట్టి చూచుచున్నావు. నిరాధారులు, నిరాధారులు, ఏ ఆధారం లేనివారు, ఏ అధికారుల వలన లబ్ధి పొందని వాళ్ళు, ఏ సహాయము దొరకని వారు, ఏ ఆధారం దొరకని నిరాధారులు, ఆ వారు తమ్మును నీకు అప్పగించుకొందురు. తండ్రి లేని వారికి నీవే సహాయకుడివై ఉన్నావు. ఎంత గొప్ప వాగ్దానం అండి. ఇప్పుడు ఈ కుటుంబానికి ఈ వాగ్దానం వర్తిస్తాదా, వర్తించదా? ఈ వాగ్దానం వర్తిస్తాది. తండ్రి లేని వారికి నీవే సహాయకుడు అంటే ఇప్పుడు ఈ పాస్టర్ గారు చనిపోయారు, ఇప్పుడు ఈ కుటుంబానికి తండ్రి సమానుడిగా ఎవరుంటున్నారు చెప్పండి? దేవుడే తనకి తండ్రిగా, తల్లిగా, కుటుంబానికి తోడుగా, పెద్దగా కుటుంబానికి నిలబడతాడు. బయట వాగ్దానాలు ఇచ్చినవి నెరవేరుతా లేదో నాకు తెలియదు, కానీ దేవుడిచ్చిన వాగ్దానాలు ఖచ్చితంగా చెప్పండి నెరవేరుతాయి.